నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. సంజూ శాంసన్‌కు ఊహించని షాక్ ఇచ్చిన B C C I. Rajasthan Royals captain Sanju శాంసన్‌కు ఊహించని షాక్ తగిలింది. ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్ సందర్భంగా సంజు వ్యవహారం శైలిపై ఆగ్రహం వ్యక్తం చేసిన భారత క్రికెట్ నియంత్రణ మండలి అతడికి జరిమానా విధించింది. అరుణ్ జైట్లీ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్ ఢిల్లీలో మంగళవారం తలపడింది. టాస్ గెలిచిన రాయల్స్ కెప్టెన్ సంజూ శాంసన్ పంత్ సేన్ను బ్యాటింగ్కు ఆహ్వానించాడు. ఓపెనర్లు జాక్ ఫ్రేజర్ మెగర్క్ ఇరవై బంతుల్లో యాభై పరుగులు, అభిషేక్ పోరెల్ ముప్పై ఆరు బంతుల్లో అరవై ఐదు పరుగులు, ఆరో నెంబర్ బ్యాటర్లు ట్రిస్టన్ స్టబ్ ఇరవై బంతుల్లో నలభై ఒకటి పరుగులు అద్భుత ఇన్నింగ్స్ ఆడారు. ఫలితంగా ఢిల్లీ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఒకటి పరుగులు సాధించింది. ఇక భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ ఆదిలోనే ఓపెనర్ల వికెట్లు కోల్పోవడంతో one down batter Sanju Samson బాధ్యతాయుత ఇన్నింగ్స్ ఆడాడు. మొత్తంగా నలభై ఆరు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, ఆరు సిక్సర్ల సాయంతో ఎనభై ఆరు పరుగులు చేసి జట్టును గట్టెక్కించే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో సంజు అవుట్ అయిన తీరు వివాదానికి దారితీసింది. రాజస్థాన్ ఇన్నింగ్స్లో పదహారో ఓవర్లో ఢిల్లీ పేసర్ ముఖేష్ కుమార్ బౌలింగ్కు వచ్చాడు. అతడి బౌలింగ్లో షాట్ ఆడేందుకు ప్రయత్నించిన సంజు బంతిని గాల్లోకి లేపగా బౌండరీ లైన్ వద్ద షాయి హోప్ క్యాచ్ పట్టగా ఫీల్డ్ ఎంపైర్ అవుట్ ఇచ్చాడు.